రేణిగుంటలో ఘనంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవం సందర్భంగా రేణిగుంటలో జనసేన జెండా ఆవిష్కరించారు. జనసేన శ్రీకాళహస్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ వినుత మరియు వీర మహిళలు, ప్రజలు జనసేనాని పవన్ కళ్యాణ్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. నియోజకవర్గంలోని అన్ని మండలాలలో ఘనంగా జన్మదిన వేడుకల సందర్భంగా అన్నదానం నిర్వహించి ప్రతి ఒక్క గ్రామంలోనూ క్లీన్ అండ్ గ్రీన్ పర్యావరణం పారిశుద్ధ్యం అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన జనసేనానికి జన సైనికులు, ప్రజలు ఆనందం, హర్షం వ్యక్తం చేశారు. జెండా ఆవిష్కరణ అనంతరం కేక్ కట్ చేసి జన సైనికులు, వీర మహిళలు, ప్రజలు కేక్ పంచిపెట్టారు.
మామ.
పవన్ కళ్యాణ్ గారు.
Happy birthday to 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 Happy birthday to
Pawan Kalyan గారు. పవన్
మీడియా సోదరులందరికీ నా నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో అంగరంగ వైభవంగా ఈ పండుగ వాతావరణంలో ప్రతి చోట నాలుగు మండలాల్లో, రెండు పట్టణాల్లో పెద్ద జాతర కనిపిస్తున్నట్టు మీరు చూస్తున్నారు. ఎంతమంది ఇక్కడ జెండా ఆవిష్కరణకు కానీ, అన్నదానం కానీ, కేక్ కటింగ్ కానీ భారీ ఎత్తున ప్రజలు, జనసేన అభిమానులు, కార్యకర్తలు, వీర మహిళలు తరలి వస్తున్నారు. అంతేకాకుండా నాలుగు మండలాల్లో జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు, అలాగే అన్నదాన కార్యక్రమం, క్లీన్ అండ్ గ్రీన్. మొట్టమొదటిగా ఈ బర్త్డేకి, ఈ జన్మదిన వేడుకల్లో భాగంగా ఎక్కడెక్కడ పారిశుద్ధ్యం కానివ్వండి, చెట్లు నాటడం కానివ్వండి, ఏకైక ముఖ్య లక్ష్యంగా మేము పెట్టుకోవడం జరిగింది. మార్నింగ్ నుంచి ప్రతి నాలుగు మండలాల్లో ప్రతి చోట ఈ పుట్టినరోజు సందర్భంగా వేడుకలు జరుపుకుంటూ ఇప్పుడు రేణిగుంట పట్టణంలో జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి శ్రీకాళహస్తి నియోజకవర్గ జన సైనికులు, వీర మహిళలు, నాయకులు, ముఖ్యంగా ప్రజల తరపున మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను జనసేన అని. జై పవన్ కళ్యాణ్ గారు!
జై పవన్ కళ్యాణ్ గారు!
Happy birthday to Happy birthday to జై జనసేన!
Pawan Kalyan గారు! డిప్యూటీ సీఎం గారు!
జై జనసేన!
ముందుగా ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గ జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, ప్రజల తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకు ఈరోజు నాలుగు మండలాల్లో క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమంలో భాగంగా పొద్దున్నుంచి నాలుగు మండలాల్లో పరిశుభ్రం మరియు మొక్కలు నాటే కార్యక్రమం చేస్తూ నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో కనీ విని ఎరుగని రీతిలో పెద్ద ఎత్తున జెండా ఆవిష్కరణ, జనసేన జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వందల సంఖ్యలో ప్రజలు, ముఖ్యంగా మహిళలు స్వచ్ఛందంగా పాల్గొనడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా రేణిగుంట పట్టణంలో మనం చూస్తున్నాం, ఇక్కడ జాతర లాగా ఉందా, జనసేన కార్యక్రమం లాగా ఉందా మాకు అర్థం కాని పరిస్థితుల్లో ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చారు. అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మా మీడియా సోదరులకి, ఇక్కడ వచ్చిన మీడియా సోదరులందరికీ ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై జనసేన! జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం!